గురుగారు, మనం మామూలుగా శివాలయానికి వెళ్ళినప్పుడు శివుడికి అభిషేకం చేసుకుని ఆ నందీశ్వరుని దర్శించుకుని వస్తే శుభప్రదమా అండి?
ధ్వజానికి ప్రదక్షిణ చేయడం ఎంత శుభప్రదము.
ఉమ్.
నందికి దర్శనం అందరూ ఏమనుకుంటారంటే శివాలయంలోకి వెళ్ళినప్పుడు నేరుగా వెళ్ళిపోతుంటారు.
ఉమ్. ఉమ్.
ఆ వెళ్ళిపోతూ శివుడికి ఎదురుగుండా నంది తదేక దీక్షతో చూస్తుంటాడు.
చూస్తూ
ఆయన దృష్టి మరల్చలేరు, ఆయన శివుణ్ణే చూస్తుంటాడు. శివుడికి అభిషేకం జరుగుతుంటే పరమానందంగా చూస్తుంటాడు. ఆయనకి అడ్డం వెళితే మహాపాపం అని చెప్పింది. అందుకే ఏ దేవతకు కూడా దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు ఒక క్రాస్గా వెళ్ళి పక్క నిలబడి దండం పెట్టుకుని మరల క్రాస్గానే వచ్చి బయటకు వచ్చేయమని చెప్పింది ధర్మశాస్త్రం. ఒక్క అర్చకుడు వినా, అర్చకుడు ఎలా తిరిగినా నందీశ్వరుడికి ఏంటంటే అర్చక్ లేదు లేదు కోపం కాదు, అర్చకుడు నిజమైన అర్చకుడు శివుడితో మమేకం అయిపోయి ఉంటాడు, శివోహం అని.
కోపం రాదు.
అప్పుడు అర్చకుడికి ఈ దేహం ఇక్కడి నుంచి ఏదైతే ఉందో ఇదంతా కూడా శివమయం అయిపోయి లోపల శివుడే కనపడతాడు అతనికి. మామూలు భక్తులు అంత భక్తి లేదా అంటే మామూలు భక్తుడు ఎంతవరకు వెళ్తాడు, గుడిలోకి వెళ్ళి ఆ శివుడిని దర్శనం చేసుకొని బయటకు వచ్చేస్తాడు. మహాభక్తులే. కానీ శివుడి దగ్గరే ఉంటున్నటువంటి అర్చకుడికి ఏమవుతుందంటే నిజంగా పూజ చేసేటువంటి భక్తితో, నేను వేరే అర్చకుల్ని కోట్ చేయట్లేదు, వాళ్ళ గురించి నాకు అనవసరం, నిజంగా శివుడే నన్ను బతికిస్తాడు, ఈ శివయ్యే నాకు అన్నం పెడతాడని నమ్మిన అర్చకుడికి, అక్కడ కూర్చున్న అర్చకుడికి ఏంటంటే ఇక్కడి నుంచి భాగం అతని శరీరం కనపడదు, అద్దం కనపడుతూ అద్దంలోంచి కూడా శివుడే కనపడుతుంటాడు నందీశ్వరుడికి.
అంటే హృదయంలోంచి శివుడు ఇంకా
అంటే అర్చకుడు ఎదురొచ్చినా అతని యొక్క దేహంలోంచి కంట కింద భాగం అంతా శని నందీశ్వరుడికి శివుడే కనపడతాడు.
శివుడిగా.
కాబట్టి అతని విషయంలో ఆ పర్టికులర్ ఫీలింగ్స్ ఉంటాయని అంటారు. నంది శివుడు వేరు కారు, అర్చకుడు వేరు కాడు అని చూస్తాడట. కానీ భక్తుడిని వేరుగానే చూస్తుంటాడని అతనిలోని భక్తికి పరాకాష్ఠ అని చెప్తారు. అందుకే రావణ బ్రహ్మను కూడా నిగ్రహించాడు పైకి వెళ్తుంటే శివుడు కుదరదని. సరే, దానికి పెద్ద కథ ఉంది, అది విషయం. అయితే శివాలయానికి వెళ్ళిన మీరు చాలామంది చేసే తప్పు ఒకటి ఏం తెలుసమ్మా, శివాలయంలోకి వెళ్తారు, ఆ ధ్వజాన్ని ప్రదక్షిణ చేస్తారు, దండం పెట్టుకుంటారు, చక్కగా శివుడికి దర్శనం చేయించుకుంటారు, అభిషేకం చేయించుకుంటారు, నందీశ్వరుడికి కొమ్ముల్లో ఇట్లా పెట్టి దానికి ఒక శ్లోకం ఉంది, ఉషస్య వృషణం స్పశ్య శృంగతో దాయితే దర్శనం జన్మ సుకృతం అని ఒక శ్లోకం చెప్పి ఇలా కొమ్ములు పెట్టి కుడి చేత్తో వృషణాలు తడుగుతూ దర్శనం చేస్తారు.
చూసి శివుడిని చూస్తాం.
అయితే బయటకు వచ్చేటప్పుడు ఆ మూల వాయువులోను ఈశాన్యంలోనూ నవగ్రహాలు పెడతారు.
అవునండి.
వీళ్ళు నేరుగా అక్కడికి వెళ్ళిపోతారు. వీళ్ళు మరిచిపోతున్న దేవత ఎవరో తెలుసా? అసలు వేద మంత్రాల్లోనే స్పష్టంగా శివుడి దగ్గర మహన్యాసంలో రమక చమకాలతో అభిషేకం చేసేటప్పుడు ఒక మంత్రం వాడతారు. ఉత్తర చండికేశ్వరాయ నిర్మాల్యం విసృజ్య. ఉత్తర భాగంలో చండీశ్వరుడు ఉంటాడు, చండికేశ్వరుడు.
అసలు చండీశ్వరుడు ఎవరండి గురువుగారు?
ఈయన మహాశివభక్తుడు, ఈయన శివుడి యొక్క సేవకుడు, దాస్య వృత్తి. ఈయన డ్యూటీ ఏంటంటే ఉత్తర చండికేశ్వరాయ నిర్మాల్యం అంటే ఈశ్వరుడి మీద మీరు అభిషేకం చేస్తూ పోస్తుంటారు.
పాలు,
పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పళ్ళ రసాలు, పండ్లు పోస్తూ ఉంటారు.
తేనె.
ఈశ్వరుడు మహదానంద పడుతుంటాడు, అయ్యో నా స్వామి మీద ఇవన్నీ పడుతున్నాయని అవన్నీ భక్తితో శుభ్రపరిచి స్వామివారికి ఎప్పటికప్పుడు ఆ కింద నిర్మాల్యాన్ని సోమసూత్రము, సోమం అంటే చంద్రుడు, ఆ చంద్రుడు నెత్తి మీద ఉంటాడుగా, నీళ్లు పోసినప్పుడు సోమసూత్రంలోంచి నీళ్లు కింద గారి అవి కిందకి వెళ్ళే సూత్రాన్ని సోమసూత్రం అంటారు శివాలయంలో.
అవునండి, శిరస్సు పైన ఉంటాడు.
ఇవన్నీ ఆగమశాస్త్రం చదువుకున్న నా బోటి వాడికి అయితే అర్థమవుతాయి, మామూలు జ్యోతిష పండితులకి తెలియదు. ఈ సోమసూత్రంలోంచి లింగంలోంచి పానుమట్టం నుంచి నీళ్లు ఆ గుంటలో పడతాయి. ఆ గుంటలో అవతల పక్కన ఉన్న నిర్మాల్యం దుర్గంధభూయిష్టంగా మారకుండాను, ఈశ్వరుడికి ఆ మాలిన్యం అంటకుండాను క్లీన్ చేసే బాధ్యతల్లో అదే పనిలో ఉంటాడు పరమ భాగవతోత్తముడు. ఆయనకి మన వైపు చూసేంత టైం ఉండదు. నీళ్ళెత్తడం, శుభ్రపరచడం, నీళ్ళెత్తడం, శుభ్రపరచడం చేస్తుంటాడు. ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి మనం పలకరించాలి. ఆయన ఆ దీక్షలో ఉన్న ఆయన మనం వెళ్ళి పలకరించాలంటే ఓం నమ శివాయ అని ఆ గుడి దగ్గర అట్ట తట్టినా ఇటన్నా ఓం హ్రీం ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటే ఆ పని చేస్తూ చేస్తూ తీవ్రమైన పనిలో ఉన్నవాడు పనిని ఆపకుండా ఇలా చూస్తుంటాడు కదా. ఇప్పుడు మీరు వంట చేస్తుంటారండి, గరిటె తిప్పుతూ మిమ్మల్ని ఎవరో పిలిచారు, మీ భర్తో లేకపోతే మీకు భక్తుడో మీకు బయట వాడో వచ్చి పిలిచినప్పుడు మీరు వంట ఇలా తిప్పుతూ ఇలా చూస్తారు. అలా ఈ సేవ చేస్తూ అలా చూస్తాడండి ఆయన.
చండీశ్వరుడు.
ఆ చండీశ్వరుడి దృష్టి మీ మీద పడినట్టుగా గనక మీరు ప్రవర్తన ఉంటే ఆ చూడడానికి కూడా మీరు దేవాలయంలో ఎలా ఉన్నారని చూస్తుంటాడు ఆయన.
అమ్మో!
దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు మీరు ప్యాకెట్ పాలు ఎత్తుకుపోయి పోయొద్దు నాయన అని చెప్పేది నేను అందుకే. మీరు కట్ చేసి ప్యాకెట్ పాలు ఎత్తుకుపోయి ఆ ఈశ్వరుడు మీద కెమికల్ పాలు ఎందుకు పోస్తారు? కాళ్ళతో తొక్కిన పాలు, శుద్ధంగా ఆవు దగ్గర పితికినటువంటి పాలు పట్టుకెళ్ళండి, అభిషేకం చేయించుకోండి. చక్కగా ఆవు పాలను ప్యాక్ చేసి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు ఉన్నారు, అవి పోయండి. ఏదో శివరాత్రి వచ్చింది, కార్తీక మాసం వచ్చింది, సోమవారం ఓ మన తొలోపు దండలుగా అస్సలు అందులో మీకు చెప్తాను, పాల ఫ్యాక్టరీల గురించి మాట్లాడకూడదు, కానీ ఆ పాలని శుద్ధి చేయడానికి వాడేటువంటిది ఒకటి కాస్టిక్ సోడా.
ప్యాకెట్లు.
బట్టలు ఉతకడానికి మురికిని ఎట్లయితే వాడతారో ఈ పాలను శుద్ధిపరిచేందుకు కూడా కాస్టిక్ వాడతారు. అటువంటి పాలు ఎత్తుకుపోయి ఈశ్వరుడి మీద పోస్తే అది ఎంత పాపం అంటే అంతకంటే పాపం ఇంకోటి ఉండదు. నువ్వు పోయకపోయినా మంచినీళ్ళు కొబ్బరి బొండం ఎత్తుకుపోయి ఈశ్వరుడి మీద పోయి.
కానీ చాలామంది శివుడికి కొబ్బరి నీళ్ళు అభిషేకం చేయకూడదు అంటున్నారు గురుగారు.
మీకు ఇదే విషయంలో మనం గతంలో ఒక చర్చ చేసాం, ఎగ్జాక్ట్.
అది చెప్పు. కొబ్బరికాయకు మూడు కన్నులు.
అందులో కింద ఒక ఆవిడ కామెంట్ పెట్టింది, అసలు శివుడికి అభిషేకం కొబ్బరి నీళ్ళతో చేయకూడదని ఎవరో కామెంట్ పెట్టారు, మా దృష్టికి తెచ్చారు. ఇప్పుడు మంచి టాపిక్ వచ్చింది. వారికి ఏమి అవగాహన ఉన్నదో తెలియదు.
మనిషిలో మూడు గుణాలు ఉంటాయి, సత్వ రజస్తమో గుణాలని.
హ్మ్.
ఈ మూడు గుణాలకు అతీతమైనటువంటి శక్తిని ఇవ్వగలిగిన వాడు ఈశ్వరుడే.
హ్మ్.
ఆ గుణాలని పూర్తిగా నిబిడీకృతం చేసుకున్నది కొబ్బరికాయ. మీరు ఇంకొక పండు చూపించండి, మూడు కన్నులుండి లోపల జలం ఉన్నది మీరు చూపించండి, తాటికాయ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
తాటికాయకు కూడా మూడు ఉండవండి, కోస్తే తాటికాయలు కూడా నాలుగో ఐదో ఉంటాయి.
కానీ నీరు ఉంటది కదా గురువుగారు.
నీరు బయటకు రాదు, ఘనీభవించిపోయి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నీకు అటువంటి అర్హతలు ఉన్నటువంటిది కొబ్బరికాయ.
హ్మ్.
దీన్ని నారికేళము అన్నారు సంస్కృతంలో.
హ్మ్.
అసలు నారికేళానికి అర్థం కూడా మరొకసారి మీకు క్లియర్గా అసలు నారి అంటే ఏంటి, కేళం అంటే ఏంటి వివరంగా చెప్తాను.
హ్మ్. హ్మ్. షు
ఎందుకంటే ఆ శబ్దార్థ నిఘంటువు చదువుకోవాలి.
హ్మ్.
నేను చదివి చాలా సంవత్సరాలు మర్చిపోయాను, తాత్కాలికంగా గుర్తులేదు.
హ్మ్.
మీకు ఆ నారికేళం అంటే ఏమిటి అనేది కూడా చెప్తాను.
హ్మ్. ఇప్పుడు చండీశ్వరుడు అయితే కంటికి కనిపించడు, విగ్రహం కానీ ఏముండదు గురు.
విగ్రహం ఉంటుంది, ఆయన ఇలా దండం పెడుతున్నట్టుగా ఉంటుంది శివాలయంలో.
ఉంటుందా అండి?
దానికి ఒక ప్రత్యేకమైన గుడి ఉంటుంది. లేకపోతే సోమసూత్రం దగ్గర ఒక చిన్న విగ్రహం పెట్టుంటారు. శివాలయంలో చండీశ్వరుడు లేడు అంటే ఆ శివాలయం నిష్ప్రయోజనం.
అంటే ఇప్పటి వరకు మాకు తెలియకపోవడం ఒక అవివేకం అండి.
మీకు మంత్రాల్లో ఏ బ్రాహ్మణునైనా అడగండి, ఉత్తర చండికేశ్వరాయ నిర్మాల్యం విసృజ్య అనకుండా అభిషేకం చేయమనండి.
ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకు మహాలింగార్చన చేస్తారు?
హ్మ్.
ఉత్తర చండికేశ్వరుడు, బహిశ్చండికి, అంతశ్చండికేశ్వరుడు, బహిశ్చండికేశ్వరుడు అని ఇద్దరు రూపాల్లో ఉంటాడు ఆయన.
హుహు.
లోపల ఒక చండీశ్వరుడు, బయట ఒక చండీశ్వరుడుగా.
హ్మ్.
బయట ఉన్నటువంటి నిర్మాల్యం గుంట దగ్గర ఎత్తే ఆయన ఒక ఆయన ఉంటే లోపల ఒక ఆయన ఉంటారు.
హ్మ్.
ఇరువురు ఒకరే.
హ్మ్.
శివుడాజ్ఞతో ఇరు రూపాలు రెండు బాధ్యతలు నిర్వహిస్తాడు.
ఇప్పుడు మనం చండీశ్వరుని డైరెక్ట్‌గా టచ్ చేసి దండం పెట్టుకోవాలా గురువుగారు?
టచ్ చేయక్కర్లేదు.
లేదంటే ఆ!
అక్కడికి వెళ్ళి ఓం నమ శివాయ అంటే చాలు, మన వైపు చూస్తాడు.
హుహు.
నువ్వు చేసిన పుణ్యాన్ని బట్టి నీ వైపు చూస్తాడు. నువ్వు కొట్టినంత మాత్రాన్ని చూడ్డు.
హ్మ్.
లోపల నువ్వు చేసిన అకృత్యం చూశాడు అనుకోండి, శివాలయంలోకి వచ్చి చక్కగా ఈశ్వరుడి మీద దృష్టి లేకుండా పిచ్చి పిచ్చి దృష్టిలు కలిగి ఉన్నావు అనుకో, నువ్వు ఎన్నిసార్లు తట్టినా ఆయన నీ వైపు చూడు.
హ్మ్. హ్మ్.
వీడు ఒక పనికి మాలినోడు వచ్చాడు గమ్ముగైపోతాడు. అదే నువ్వు పరమభక్తితో దేవాలయంలోకి వెళ్ళి భక్తి శివయ్య నన్ను కాపాడదవయ్యా, దామయ్య తప్పులు చేసేసాను శివయ్య, నన్ను క్షమించు శివయ్య అనుకుని ఆర్ద్రతతో ఈశ్వరుని వేడుకొని బయటకు రాగానే నువ్వు అక్కడ పిలిస్తే నీ వైపు ఇలా చూస్తాడు.
హ్మ్. హ్మ్. హుహు.
ఆయన దృష్టి సోకిందంటే నీకు అపమృత్యు గండం, అక అనారోగ్యాల నుంచి విముక్తి, ఆకస్మిక ధనవ్యయాల నుంచి విముక్తి, ఆకస్మిక అదృష్ట భంగాల నుంచి విముక్తి, అనుకోకుండా అదృష్టం చేతి ముందుకు వచ్చిపోతుంది, అటువంటివన్నీ విముక్తి అవుతాయి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
పరమభాగవతోత్తముడు ఆయన.
హ్మ్.
ప్రహ్లాదుడు ఎంత నిష్ఠతో ఈశ్వరుడు ఈ స్తంభంలో ఉన్నాడని ఎంత బలీయంగా నమ్మాడో, ఈశ్వరుడు ఇక్కడే ఉన్నాడని నమ్మి సేవ చేసేటువంటి పరమ భాగవతోత్తముడు ఆ యొక్క చండీశ్వరుడు.
హ్మ్. హ్మ్. చండీశ్వరుడు.
కాబట్టి నాకు ఇప్పుడు నాకు తెలిసి ఈ చండీశ్వరుడు ఒక ఉన్నాడని దేవాలయంలో నాకు తెలిసి ఒక ఎయిటీ పర్సెంట్ పీపుల్కి తెలిసి ఉండొచ్చు, ఒక ట్వంటీ పర్సెంట్కి అయితే తెలియకపోవచ్చు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ తెలియదు అనుకుంటున్నాను నాకు తెలిసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు తెలుసో లేదో నాకు తెలియదు.
నాకు తెలీదు గురువుగారు. ఇదే ఫస్ట్ టైమ్ వినడం కూడానండి.
అరే అంటే ఈ శివాలయంలోనే దక్షిణామూర్తి స్వరూపంగా ఈశ్వరుడు ఉంటాడు, అది అందరికీ తెలుసు.
హ్మ్.
కానీ చండీశ్వరుడు ఒకడు ఉన్నాడు, స్వామి సేవకుడు ఉన్నాడని మర్చిపోతుంటారు. శివుడికి పరమదాస్యం చేసేటువంటి వ్యక్తి నిజమైన సేవకుడు.
అసలు సిసలైన సేవకుడు అండి శివుడికి,
ఆ సేవక దృష్టి మన మీద పడితే ఖచ్చితంగా శుభం కలుగుతుంది. ఇంకోటి, మీరు ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఇంట్లో పనివాళ్ళ